ఈరోజు 29వ ఎన్టీ రామారావు గారి వర్ధంతికి రావడం, నివాళులర్పించడం చాలా సంతోషం. ఈరోజు ఎన్టీఆర్ అనే మూడు పదాలు రాష్ట్రం కాదు, మన దేశం కాదు, ప్రపంచం అంతా ఎన్టీఆర్ అంటేనే ప్రతి ఒక్కరూ తెలుగు జాతికి ఆ మూడు పదాలు ఎన్టీ రామారావు అటువంటి మనిషి మన తెలుగు జాతిని రాష్ట్రాలు, దేశాలు, ప్రపంచం అంతా కూడా తెలుగు జాతిని తీసుకుపోయిన మనిషి. ఈరోజు తెలుగు గంగ అనే ఇరిగేషన్ ప్రాజెక్టు ఎన్టీ రామారావు గారు మొదలుపెట్టిందే ఈరోజు పూర్తి చేశారు. మీ అందరికీ తెలుసు కూడా ఎన్ని లక్షల ఎకరాలు ఈరోజు ఆయకట్టు కింద నీళ్లు ఇవ్వగలుగుతుంది ఈరోజు గవర్నమెంట్ కూడా. అట్నే 2 కేజీల బియ్యం, ఇటువంటి పథకాలన్నీ ఆ రోజు అతను మొదలుపెట్టిన పథకాలే. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రులు, ఆయన చేసిపోయినవన్నీ కూడా దానికంటే కూడా ఎక్కువ చేయాలా. ఆయన ఎన్టీ రామారావు పెట్టిన పార్టీ 9 నెలల్లో ఈ పార్టీని స్థాపించి తీసుకొచ్చిన గొప్ప వ్యక్తి ఎన్టీ రామారావు గారు. అటువంటి పార్టీని ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు ముందుకు తీసుకుపోతున్నాడు. సంక్షేమము, అభివృద్ధి ఈ రెండు పదాలే ముఖ్యంగా ఈరోజు ఈ పరిస్థితుల్లో రాష్ట్రంలో మీరు చూస్తున్నారు. ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నా కానీ ఈ రెండు మెయిన్ పెట్టుకొని మన చంద్రబాబు నాయుడు గారు సంక్షేమంతో పాటే అభివృద్ధి ఉండాలా, ప్రజలు సంతోషంగా ఉండాలని ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా ముందుకు నడిపిస్తున్నాడు. ఇంకోటి కూడా చెప్పాలా, మన మనవడు ఎన్టీ రామారావు గారి మనవడు వాళ్ళ తాత ఎంత చేశాడో మనవడు కూడా దానికి మించి ప్రజలకి సేవ చేయాలని అతను కూడా ఈరోజు ముందుకు నడిపిస్తున్నాడు పార్టీని లోకేష్ గారు. అట్లే ఈరోజు మనందరం కూడా సంతోషపడాలా, ఇటువంటి పార్టీలో మనందరం ఉండామని. ఆయన స్థాపించిన, పెద్ద ఆయన స్థాపించిన పార్టీలో ఈరోజు మనందరం ఉన్నాము. సేవకులుగా పనిచేయడం, ఆయన చెప్పినట్టు సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనేది ఈరోజు కూడా అదే నినాదాల మీద నడవాల మనందరం కూడా. ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం చాలా సంతోషం. ఈరోజు మన జిల్లా అధ్యక్షుడు అజీజ్ గారు, నూడా చైర్మన్ మన శ్రీనివాసరెడ్డి గారు, ఎక్స్ మేయరు మన అనురాధ గారు, అందరూ ఈరోజు ఉండడం మనతోటే చాలా సంతోషం.